డియర్ పూజ, ఎందుకే నీకంత పొగరు? నువ్వేమైనా అప్సరస అనుకుంటున్నావా, దిగువచ్చిన దేవకన్య అనుకుంటున్నావా? సారీ చెప్తానని బుద్ధులు రాశాడేంటి?
చదవండి.
మనిషి అన్నాక ఇంగిత జ్ఞానం ఉండాలి. బ్రేకప్ చెప్పి వెళ్ళిపోయి ఏం ఉద్ధరించావు? పొరపాటు జరిగిందని సారీ చెప్తే don't worry అన్నం మానేసి టిప్పర్ లారీతో గుద్దించేసేలా చూస్తావా? నీకోసం అన్నీ వదులుకొని వచ్చాను. మాట్లాడడానికి ఏం పోయే కాలమే? ఇన్స్టాగ్రామ్లో స్టోరీలు పెట్టి కనిపించకుండా హైడ్ చేసేంత హిడెన్ స్టోరీలు ఏం లేవు నాకు. పవిత్ర టీచర్ లాగా నాది కూడా పవిత్ర ప్రేమ. ఆవిడ మనసు
చదవండి, బాగుంది.
ఆవిడ మనసు పగడాలకు అర్థం కాదు, నా మనసు నీకు అర్థం కాదు. ప్రేమంటే ఆలోచించడం, ప్రేమంటే భరించడం, ప్రేమంటే క్షమించడం. ఇందులో ఏ ఒక్క క్వాలిటీ అయినా ఉందా నీకు?